ఒక ప్రశ్న, ఇలాగ మా వాళ్ళు ఎవరో ఒకళ్ళు హాస్పిటలైజ్ అయ్యారండి, అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఆయన రికవర్ అవుతాడా, రికవర్ అవ్వరా, రికవర్ అవ్వడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది, ఓకే, ఇలాంటివన్నీ అడిగినప్పుడు జ్యోతిష్కుడి మెదడుకి నిజంగా పదును పెట్టి పనిచేయవలసిన సమయం వస్తుంది. అలాంటి సమయం నిజంగా మెదడుకి పదును పెట్టాలి. అప్పుడు మనకి వాడుకలో ఉన్న అంటే దశ, అంతర్దశ గ్రహాలు ఎక్కడ గృహోచారంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఇలాంటివి చూసి చెప్పడం ఒక పద్ధతి. ఒక ప్రత్యేకమైన చక్రాల ద్వారా ఫలిత నిర్ధారణ చేయడం అనేది మన వేదిక్ ఆస్ట్రాలజీ, వైదిక జ్యోతిష్యంలో ఉన్న ఒక ప్రత్యేకమైన పద్ధతి. అలాంటి వాటిల్లో ఈ కోట చక్ర అనేది ఒకటి. ఓకే, ఈ కోట చక్ర అంటే, కోట అంటే రాజులు ఉండే ఒక కోట. మన బాడీని ఒక కోటగా భావించి ఈ కోటలో ఎలాంటి ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయి. ఈ కోటలో 4 భాగాలు ఉంటాయి. దుర్గాంతర, దుర్గబాహ్య, ప్రాకార అని చెప్పి ఇలా రకరకాలు ఉంటాయి. కోట స్వామి, కోటపాల. కోట స్వామి అంటే రాజు, కోటపాల అంటే సైన్యాధిపతి. ఇది కాక మనకుండే దుష్ట గ్రహాలు, మంచి గ్రహాలు. వీళ్ళు అందరూ ఈ రోజుకి ఎక్కడ తిరుగుతున్నారు? మన దుర్గాంతర అంటే చాలా లోపల అన్నమాట. సో వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు? సో ఇప్పుడు శని గ్రహం లాంటి గ్రహాలు కొన్ని దుర్గాంతర చాలా అంతరంలోకి వచ్చి సంచరిస్తున్నాయి అనుకోండి, వ్యాధి ఆ ప్రాంతంలో బయటపడింది అనుకోండి, ఆ నక్షత్రానికి సంబంధించిన ప్రాంతంలో, నక్షత్రం ఆ ప్రాంతంలో అంటే రికవర్ అవడానికి చాలా టైం పడుతుంది అన్నమాట. ఈలోపు మారక గ్రహాల దశ కానీ నడుస్తుంటే మరణం కూడా సంభవించే అవకాశం ఉంది. సో ఇదంతా నేను ఒక డీటెయిల్డ్గా ఒక చార్ట్ వేసి నేను మీ అందరికీ చెప్తాను. ఇది ఒక ప్రాథమికంగా ఒక ఇంట్రడక్షన్ లాగా నేను మీకు చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనం వేయాల్సింది ఏంటి? కోట చక్ర. ఈ కోట చక్రం ద్వారా ఒక మనిషి అంటే ఇది ఎప్పుడంటే అప్పుడు మనం వాడకూడదు, ఒక ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే వాడాలి దాన్ని. ఎప్పుడంటే అప్పుడు కోట చక్రం వేసి మనం చూడకూడదు. ఆయన హాస్పిటలైజ్ అయ్యి తగ్గకపోతూ ఉంటే, ఎన్ని మందులు వాడినా రికవర్ అవ్వకపోతూ ఉంటే అప్పుడు మాత్రమే ఈ కోట చక్రం మనకి పనికొస్తుంది. మామూలుగా ప్రతి గంటకి కోట చక్రం వేసి చూస్తానంటే అది పనిచేయదు, అలా పనిచేయదు ఈ కోట చక్ర.